మామిడల్లం పచ్చిమిరపకాయలు ఊర వేసుకోవాలి. అవి ఎలా వేసుకోవాలో మీకు చెప్తున్నాను. ఇలా చక్కగా మామిడల్లం తీసుకుని ఇలా పొట్టు తీసుకోవాలండి. ఇలా పొట్టు తీసుకుని వీటిని ముక్కలుగా కట్ చేసుకుని, అలాగనే పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కాయలు ఒక రెండు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి రెండు నిమ్మకాయలు. వీటిని రసం పిండుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న నిమ్మరసంలో ఈ మామిడి ముక్కల్ని ఇలాగ తొక్క తీసి ఇలా వేశాను. ఇది ఇందులో వేసుకుని పచ్చిమిరపకాయలు చూసారా, చక్కగా ఇలాగా తరుక్కోవాలండి. పూర్తిగా కాకుండా ఇలా తరిగితే బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతావి ఇంగ్రీడియంట్స్ ఏంటి వేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ, అలాగనే ఉప్పు, మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగనే వాము, ఇవన్నీ వేసి కలుపుకుని, మరీ ఎక్కువగా నిమ్మరసం పోసుకోక్కర్లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. అన్నీ వాము, ఉప్పు, ఇంగువ, పసుపు అన్నీ వేసి దీన్ని చక్కగా కలిపేసుకుంటే మనం రేపటికల్లా తినడానికి సూపర్గా ఉంటుందండి.